అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం యాభై మూడవ భాగం. రచయిత మోక్ష గారు. కిచెన్ నుండి వస్తున్న గుమగుమలకు టెంప్ట్ అయ్యి ఫుడ్ ఏంటని ఎగ్జైట్ అయ్యి ఎగిరెగిరి చూస్తుంటే, కష్టపడకు, నీ హైట్కి కనపడదు కానీ ఇది చికెన్ బిర్యానీనే అని అంటాడు వేద్. చికెన్ బిర్యానీనా అని ఆత్రంగా వేద్ పెట్టిన మొదటి ముద్ద తినేసి మళ్ళీ ఆశ్చర్యంగా చూస్తూ, బావా నీకు చికెన్ అంటే ఇష్టం ఉండదు కదా అంటుంది. వేద్ స్తబ్దుగా చూస్తూ, నీకిష్టం కదా నువ్వు తిను అని ఆమెకు తినిపిస్తాడు. మరి ఈ విషయం చెప్తే స్వీట్ కార్న్ తినేదాన్ని కాదు కదా అంటుంది. అది తినకపోతే ఈ పాటికి రెండు జంబో ప్యాకెట్లు బిర్యానీ తినేసేదానివి, క్రేవింగ్ ఉంటుంది కదా అని తినిపిస్తున్నాను, అది కూడా లిమిట్లోనే అంటాడు వేద్. మను కొంచెం తలెత్తి మాత్రమే పైకెత్తి చూస్తూ బావా అంటుంది. ఏంటి అంటాడు వేద్. నువ్వు తిట్టను కొట్టను అంటే నీకు ఒకటి చెప్పాలంటుంది. ముందు నువ్వు చెప్పాలనుకున్నదేనో చెప్పు, కొట్టాలో తిట్టాలో ఆ తర్వాత నేను నిర్ణయిస్తానంటాడు. మను వేద్ దగ్గరికి వచ్చి తన చెవిలో చిన్నగా, నువ్వు అనుకున్నట్లు తను లిల్లీ కాదు బావా అంటుంది. అవునా, నీకెలా తెలుసు అంటాడు. ఎలా అంటే మామయ్య అనేది నాలుక ఖర్చుకొని తన మనసులో ఇప్పుడు లిల్లీ చనిపోయిందన్న విషయం బావకి చెప్తే మళ్ళీ తనకేదైనా అని తలుచుకోగానే అమ్మో వద్దులే అని, అదేమీ లేదు బావా నాకే అనిపిస్తోంది అంటుంది. అని తలూపి, నువ్వంటే ఇందాక మీ నాన్నతో ఫోన్లో ఓవర్ యాక్షన్ అని తనపై కళ్ళు పెద్దవి చేసి చూసి, డెలివరీ అయ్యేంత వరకు నువ్వు నన్ను దాటుకుని వెళ్ళలేవు జాగ్రత్త అంటాడు. మరి డెలివరీ తర్వాత అంటుంది మను. నువ్వు కోరుకున్నట్టే ఎవరి దారి వాళ్ళు చూసుకుందాం, పుట్టిన బేబీని లిల్లీతో నేను, నువ్వు ప్రేమించాను అన్న గొట్టంగాడితో నువ్వు అంటాడు. ఆ మాట వినగానే మనుకి ఏడుపు వచ్చేస్తుంది. నాకింకా చాలు అని వేద్ పెడుతున్న భోజనాన్ని వెనక్కి నెట్టేస్తుంది. ఇంకా రెండు ముద్దలే అని వద్దనకుండా చివరి రెండు ముద్దలు తినిపించేసి చెయ్యి కడుక్కొనొచ్చి మళ్ళీ తన పక్కనే సెటిల్ అవుతాడు. అపర్ణని లావణ్య దగ్గర వదిలేసి భార్గవ్ కిరణ్ ఇద్దరు క్యాబ్లో స్టార్ట్ అవుతారు. ఎయిర్పోర్ట్ కా అంటారు భార్గవ్తో. లేదు బాబాయ్, హైదరాబాద్కి, అక్కడి నుంచి ఫ్లైట్లో ఢిల్లీ గంటలో వెళ్ళిపోవచ్చు, ఆల్రెడీ టికెట్లు కూడా బుక్ చేసేసాను అంటాడు. మరి టైంకి ఫ్లైట్ క్యాచ్ చేయగలమంటావా అని అంటారు. లేదు మేనేజ్ చేయొచ్చు, అలా అయితేనే మనం తొందరగా ఢిల్లీ వెళ్ళగలం అంటాడు. ఎలా అయితే కానీ మనం తొందరగా ఢిల్లీ వెళ్ళడం ముఖ్యం, తొందరగా వచ్చేయండి మామయ్య అని బ్రతులాడుకుందిరా పాప పిచ్చిది అని అంటారు. మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా బాబాయ్, మళ్ళీ ఏమైంది అంటాడు. అదే నాకు అర్థం కావట్లేదురా అని నుదురు ఒత్తుతూ, లిల్లీ అంటూ ఎవరో అమ్మాయిని తెచ్చి ఇంట్లో పెట్టాడంటరా అని అంటాడు. ఏంటి అర్థం కాక అడుగుతాడు భార్గవ్. హా, మను ఫోన్ చేసి చెప్పింది, ఆ వచ్చిన అమ్మాయి నిజంగా లిల్లీలాగే ఉందంట అని అంటారు. లిల్లీనా? మను ఏమైనా పొరపాటు పడుతుందేమో బాబాయ్ అంటాడు. నేను అదే అన్నాను, కానీ మను ఖచ్చితంగా చెప్తోంది వచ్చింది ఖచ్చితంగా లిల్లీనే అంటూ అని అంటారు. లేదు బాబాయ్, ఆ రోజు నాకు బాగా గుర్తు, ఆ రోజు యాక్సిడెంట్లో లిల్లీ చనిపోయింది, తన డెడ్ బాడీని ఇండియాకి పంపించేంత వరకు దగ్గర ఉన్నది నేనే కదా అంటాడు భార్గవ్. ఆ మాటకు ఆయన గట్టిగా నిట్టూర్చి, భార్గవ్ అసలు అది యాక్సిడెంట్ కాదురా అంటాడు కిరణ్. బాబాయ్ అని ఆయన్ని చూసి నొసలు ముడివేస్తాడు భార్గవ్.
ఏంటి నువ్వు మాట్లాడేది? యాక్సిడెంట్ కాదంటావేంటి అని అంటాడు. ఆ మాట కిరణ్ గట్టిగా నిట్టూర్చి, నాకు లావణ్యతో పెళ్లి జరిగి వేద్ పుట్టేటప్పటికి నాకు పెద్దగా ఆస్తి ఏమీ లేదురా. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్ కింద పనిచేసేవాణ్ణి. కానీ ఏదైనా వ్యాపారం చేయాలన్న ఉద్దేశంతో మా బావ, అదే మను వాళ్ళ నాన్న దగ్గర ఐదు లక్షలు వడ్డీకి పుచ్చుకొని అప్పుడు మొదలుపెట్టిన ఈ కన్స్ట్రక్షన్ బిజినెస్. అప్పటికే నా చెల్లి చేతి చలవ ఏమో నేను ఆ రోజు వేసిన నా తొలి అడుగు నన్ను మళ్ళీ వెనక్కి చూసుకోకుండా చేసింది. ఆ మమకారంతోనే మా బావకు అప్పు తీర్చేసినా ఇప్పటికే నేను సంపాదించే ప్రతి రూపాయిలో గాయత్రికి వాటా ఇస్తున్నాను. మనుని నా కోడలుగా చేసుకున్నది అని అంటారు ఆయన. ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు బాబాయ్ అని అంటాడు. నేను ఈ కాన్సన్ట్రేషన్ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పటికీ ఆ లిల్లీ వాళ్ళ నాన్న సీతారాం కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నాడ్రా. నేను వచ్చేంత వరకు మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతున్న వాడి వ్యాపారం నేను రావడంతో పూర్తిగా దెబ్బేసింది. ఆ తర్వాత రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ అంటూ వేరే వ్యాపకాలతో మళ్ళీ పోయిన దాన్ని సంపాదించుకున్న వాడి వల్లే తన కంపెనీకి నష్టం వచ్చిందని వాడికి నేనంటే ద్వేషం. బిజినెస్ అన్నాక ఎత్తుపల్లాలుంటాయి, అది తెలుసుకోకుండా నన్ను వాడు దూరం పెడుతుంటే వాడితో నాకు పనేంటని నేను ఎప్పుడూ వాడికి దూరంగానే ఉండేవాడిని. వయసు పెరిగే కొద్దీ మా మధ్య ఈ వైరం కూడా పెరిగి పెద్దదయింది. ఎంత అంటే మగపిల్లలు లేని వాడు తన కూతుర్ని వేద్తో సమానంగా పెంచేంతగా, నేను వేద్ని ఏ కాలేజీలో చదివిస్తే అక్కడే చదివించేంతగా, వాడు ఎంఎస్ కోసం అబ్రాడ్ పంపిస్తే వాడి కూతుర్ని అక్కడికే పంపించేంత. కానీ అప్పుడు వాడికి తెలియలేదు ఆ రోజు వాడు చేసిన తప్పే ఈ రోజు వాడికి వాడి కూతుర్ని వాడికి కాకుండా చేసిందని అంటాడు. అంటే అని ప్రశ్నార్థకంగా చూస్తుంటే శత్రు కొడుకుని ప్రేమించిందని ఆ సీతారాం తన అల్లుడు కలిసే వేద్ లిల్లీ కార్ యాక్సిడెంట్ చేయించారు. ఆఖరికి వాడు చేసిన పాపం వాడి కూతురు ప్రాణం తీస్తే నా అదృష్టానికి అప్పుడు వేద్ ప్రాణాలతో బ్రతికి బట్టగట్టాడని కన్నీరు పెట్టుకున్న కిరణ్ని చూసి ఓదార్పుగా అతని భుజంపై చేయి వేసి, మరైతే అన్నీ తెలిసి వాడిని ఎందుకు బాబాయ్ వదిలేశావు అని అంటాడు భార్గవ్. తప్పు వాడే చేశాడు, శిక్ష వాడే అనుభవించుకుంటున్నాడు. కలలు అన్నీ పెట్టుకున్న కూతుర్ని దూరం చేసి దేవుడే వాడికి అంత పెద్ద శిక్ష విధించాడు. అయినా తప్పంతా కూడా వాడిది కాదురా, ఇదంతా వెనుకుండి చేయించింది వాడు అల్లుడే అంటారు. అల్లుడు అంటే అని అంటాడు భార్గవ్. సీతారాంకి ఇద్దరు కూతురురా. పెద్ద కూతుర్ని ఏదో నామమాత్రానికి డిగ్రీ వరకు చదివించి పెళ్లి చేసి పంపించేశాడు. తనకి తన భర్త తప్ప వేరే లోకమే లేదు. ఎప్పుడైనా గుడులు గోపురాలన్నీ వాళ్ళ అమ్మ తిరుగుతుందే తప్ప ఆ అమ్మాయి పెద్దగా బయటికి కూడా రాదు అని అంటారు. అలాగా అని హెడ్ నోట్ చేసి బాబాయ్ అని ఏదో గుర్తొచ్చినట్టు ఆయన చెప్తాడు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండడంతో అనుకున్న టైంకి హైదరాబాద్ చేరుకోలేకపోవడంతో ఆ ఫ్లైట్ని మిస్ అయ్యి చివరికి అదే క్యాబ్లో ఢిల్లీ వరకు వెళ్లేలా మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరూ.
ఛ, టైంకి ఆ దేవుడు కూడా సాయం చేయట్లేదురా మనకి. ఇప్పుడు ఎత్తలేదన్నా మనం ఢిల్లీ వెళ్ళేసరికి ఒక రోజు పైనే పడుతుందంటాడు భార్గవ్. నాకు అమ్మడి గురించే బెంగగా ఉంది భార్గవ్. వాడిప్పుడు తనని ఏమి ఇబ్బంది పెడుతున్నాడో ఏంటో అంటారు. పోనీ అది మన మంచికేనేమోలే బాబాయ్. వదిన బాధ చూసి ఈలోపు వాడి మనసు మారుతుందేమో, మళ్ళీ వాళ్ళే దగ్గరవుతారేమో అంటాడు. ఇంకా స్థిమితపడని కిరణ్ని చూసి అంత ఎక్కువగా వర్రీ అవ్వకు బాబాయ్. వాళ్ళిద్దరి మధ్య ఈ గొడవలు ఏమైనా కొత్తవా? ఎప్పుడూ ఉండేవే కదా అంటాడు. ఇప్పటికైనా వాళ్ళ మధ్య ఈ గొడవలు సద్దుమణిగిపోతే బావుండున్రా. అలా కాక మళ్ళీ మళ్ళీ ఇలాగే గొడవలు అవుతూ ఉంటే మాత్రం నేను దగ్గర ఉండి ఇద్దరికీ విడాకులు ఇప్పించేస్తాను. భరించలేకపోతున్నానురా వాళ్ళ టార్చర్ అంటాడు. ఆ మాటకి భార్గవ్ చిన్నగా నవ్వుకుని మనమేదో వేద్గాన్ని అంటాం గాని మను కూడా తక్కువేమీ కాదు బాబాయ్ అంటాడు. మరేరా, ఇద్దరికీ వంతుల వారీగా వస్తుంది ఆ తిక్క. ఒకసారి వాడు బావుంటే దీనికి పిచ్చొస్తుంది. ఇంకా మనోడు గురించి చెప్పనే అక్కర్లేదు అని తల పట్టుకుంటారాయన. భోజనం చేసేసి వేదిచ్చిన టాబ్లెట్స్ వేసుకుని ముందు రోజు నిద్ర లేకపోవడంతో త్వరగానే పడుకుంటుంది మను. తను పడుకునే వరకు తన పక్కనే ఉండి తన అలా నిద్రలోకి జారుకోగానే డోర్ దగ్గరికి వేసి పక్క రూమ్ డోర్ నాక్ చేస్తాడు వేద్. తలుపు తెరిచే ఉంది అంటూ లోపల నుంచి వచ్చిన సమాధానానికి అతను క్షణం ఆలోచించి డోర్ కొద్దిగా తెరిచి ఏం చేస్తున్నావంటాడు. ఏమీ లేదు, అమ్మ కాల్ చేసింది మాట్లాడుతున్నానంటుంది. బాబు ఏమైనా బెంగ పెట్టుకున్నాడా అంటాడు వేద్. అదేమీ లేదు, వాడికి అమ్మ దగ్గర అలవాటే, బాగానే ఉన్నాడంట అని అంటుంది. సరే అని వేలని తలుపు మీద ఆడించి నీకిక్కడ ఏ ఇబ్బంది లేదు కదా, ఓకే కదా అని అడుగుతాడు. తను నవ్వుతూ అలాంటిదేమీ లేదు, నువ్వు నా గురించి వర్రీ ఏమవ్వద్దు, I am fine here అని అంటుంది. అని పెదాలు బిగించి మను కొంచెం మొండిది, కోపంతోనో ఉక్రోషంతోనో తను నిన్ను ఏమైనా అంటే నువ్వేం పట్టించుకోకు అంటాడు. అని హెడ్ నోట్ చేస్తుంది. నేను మను దగ్గర పడుకుంటాను, నీకేదైనా కావాలంటే జస్ట్ నాకు కాల్ చేయి, don't hesitate అని అంటాడు. ఇబ్బంది ఏమీ లేదులే, వెళ్ళి పడుకో నువ్వు అని అంటుంది. వేద్ తనకి గుడ్ నైట్ చెప్పేసి మను దగ్గరికి వస్తాడు. నిద్రలో అటు ఇటు మెదులుతున్న తనని చూసి ఆమెకి అనుగుణంగా పక్కన పిల్లో ఒకటి అమర్చి తన ల్యాప్టాప్ తీసుకుని స్టూల్ లాక్కొని ఆమెకి ఎదురుగా కూర్చుంటాడు వేద్. ఆఫీస్ పని మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు. ఇంకా చేసేది లేక దాన్ని పక్కన పడేసి మను పక్కన కూర్చున్నాడు. కుదురుగా పడుకోకుండా అటు ఇటు మెదులుతున్న మనుని దగ్గరికి లాక్కొని తన చుట్టూ చేయి వేస్తాడు. I love you బావా, నన్ను వదలకని నిద్రలో కలవర పెడుతోంది మను. తన మాటలకి ఒక క్షణం షాక్ అయి ఆమెని చూస్తాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా, నాకంటే కూడా నువ్వంటేనే నాకు ఇష్టమని వెచ్చగా వేద్ కౌగిలిలో దూరిపోయిన మను నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు వేద్. ఆ మర్నాడు పొద్దుటే లేచి మనుకి బ్రేక్ఫాస్ట్ కుక్ చేయడానికని వస్తాడు వేద్. అప్పటికే లేచి ఇల్లు సర్దుతూ ఉంటుంది లిల్లీ.
వేద్ని చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ అని తిరిగి విష్ చేసి తను చేస్తున్న పని చూసి నీకెందుకు ఇవన్నీ అని తన చేతిలో ఉన్న బ్రూమ్ స్టిక్ లాక్కుని ఎందుకింత పొద్దునే లేచావు, నిన్ను ఇక్కడ తీసుకొచ్చింది ఇక్కడ పనులు చేయడానికి కాదు అని కసురుకుంటాడు. మన ఇంట్లో పనే కదా చేసుకుంటే తప్పేంటి అని వేద్ చేతిలో చీపురు లాక్కుంటుంటే వేద్ తనపై కల్లెర చేసి నీకంతగా చెయ్యాలని అనిపిస్తే నీకు ఇక్కడ ఏదైనా జాబ్ రికమెండ్ చేస్తాను వెళ్ళు, అది కూడా నీకు ఇష్టమైతేనే అంటాడు. నవ్వుతూ చూస్తుంది తను వేద్ని. నువ్వు అసలు ఏమీ మారలేదు తెలుసా అంటూ, నువ్వు కూడా ఏమీ మారలేదు అంటూ అంతే సీరియస్గా చూస్తాడు. తను నవ్వుతూ మను ఇంకా లేవలేదా అంటుంది. లేపుతాను, తనని కాలేజీకి పంపించాలి, ఈలోపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తానంటాడు. నువ్వు అని వెటకారంగా చూస్తూ వంటెప్పుడు నేర్చుకున్నావు అంటుంది. నేర్చుకోలేదు కానీ అని తలగొక్కుంటూ నేను ఎలా వండినా అది తినేస్తుందిలే అంటాడు. తను నవ్వుతూ సర్లే టిఫిన్ నేను చేస్తాను, నువ్వు వెళ్ళి తనని లేపు అంటుంది. నీకెందుకు అంటున్న వేద్ మాటను కొట్టిపారేస్తూ అట్లీస్ట్ నన్ను ఈ పనైనా చేయనివ్వు అని కిచెన్లోకి వెళ్తూ దోశపిండి ఇడ్లీ పిండి ఏమైనా ఉన్నాయా అని ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తుంది. అన్నీ ప్యాక్ ఐటమ్స్ తప్ప మరేమీ లేకపోవడంతో పోనీ ఈ రోజుకి బయట నుంచి ఆర్డర్ పెడతానులే అంటాడు. బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను నీకు ఓకే కదా అని బ్రౌన్ బ్రెడ్ ప్యాకెట్ చూపిస్తూ అడుగుతుంది. వేద్ హెడ్ నోట్ చేసి ఆమెను ఒక క్షణం అలా చూసి మను కోసమని వెనక్కి తిరుగుతాడు. అప్పటికే నిద్రలేచిన మను గుమ్మంని ఆనుకుని నించొని సీరియస్గా అతన్ని చూస్తూ ఉంటే ఏంటలా చూస్తున్నావని కళ్ళెగరేస్తాడు వేద్. మీ ఇద్దరి రొమాన్స్ కచ్చిగా చెప్తుంది మను. అయితే మెల్లిగా కళ్ళు మూసుకొని ఫాస్ట్గా కాలేజ్కి రెడీ అవ్వు అంటాడు. మను పొగరుగా కాలేజీకా, అది నువ్వు డొనేషన్ కట్టిన చోట నేను వెళ్ళను అంటుంది. ముందు వెనక చూడకుండా చెల్లుని చంప పగలగొడతాడు వేద్. అంత మర్యాదగా చెప్పేసరికి మను మరేమీ మాట్లాడకుండా వచ్చి టవల్ భుజాన వేసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే వాళ్ళిద్దరి చిరుబురులపై ఒక కన్ను వేసి పెట్టిన లిల్లీ తనలో తనే నవ్వుకుంటుంది. ఫ్రెష్ అయి వచ్చిన మనుని దేవుడికి దండం పెట్టుకుని రమ్మని ఈలోపు తన కోసం ప్లేట్లో అప్పుడే వేసిన బ్రెడ్ ఆమ్లెట్ తీసి పెడుతున్న వేద్ లిల్లీ కంటికి ఒక భర్తగా కంటే తన కూతుర్ని స్కూల్కి పంపించే ఒక తండ్రిలా కనిపించాడు ఆమెకు. వేద్ మనుకి తను ప్రిపేర్ చేసిన లంచ్ బాక్స్ అలాగే టిఫిన్ ప్లేట్ ఇస్తూ నువ్వు నా కళ్ళు గప్పి కాలేజీలో అడ్డమైన చెత్త తిన్నావని నాకు తెలియాలి, తోలు వలిచేస్తాను జాగ్రత్తని బెదిరిస్తాడు. నేను తిన్నట్టు నా వీపు మీద రాసి పెడతాను మరి చిన్నగా కొనుక్కొని ఇప్పటికే వారం రోజులైంది పానీపూరి తిని, సాయంత్రం ఎలాగైనా తింటాను అని అనుకుంటుంది. తన మనసులో భావాలు మొహం మీద క్లియర్గా వేద్కి అర్థమయ్యేసరికి టప్పీమని నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి నాకు తెలిసే నీ నాటకాలు, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. కాలేజ్లో నీకు తెలియకుండా నేను స్పై చేస్తున్నాను. నువ్వు చేసే ప్రతి పని సెకండ్ టు సెకండ్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తూ ఉంటుంది, మైండ్ it అని బెదిరిస్తాడు. ఆ మాటకి ఏడుపు తన్నుకొచ్చేస్తుంది మనుకి.
అయ్యో మావయ్య నువ్వెక్కడున్నావని మనసులో కిరణ్ గారిని తలుచుకొని నువ్వు వచ్చేసరికి నీ కొడుకు నన్ను అస్సాం పార్సిల్ చేసేలా ఉన్నాడు అని అనుకుంటుంది. నువ్వంత ఈజీగా నా టార్చర్ నుంచి తప్పించుకోలేవే, కనీసం చచ్చి స్వర్గానికి వెళ్తానన్నా పంపించను చెప్తున్నా అని అంటాడు. అంతా నా కర్మ అంటూ పెదవి విరుస్తుంది. మాట్లాడింది చాలే, ముందు టిఫిన్ చేయి అంటూ తనే మనుకి టిఫిన్ తినిపిస్తాడు. ఒక ముక్క తినగానే మొహం చిరాగ్గా పెట్టి ఛీ అస్సలు బాలేదు, స్పైసీగా లేదు, చప్పగా ఉంది అంటుంది. ఆ మాట విన్న లిల్లీ అంటే నేను కొంచెం స్పైస్ తక్కువ తింటాను, అలవాటుగా అలాగే వేశాను అని అంటుంది నొచ్చుకుంటూ. వంట చేసేది నువ్వైనా తినేది నేను కదా, నాకు నచ్చినట్టు వండు రేపటి నుంచి అంటుంది మను. ఏయ్ పెద్ద చిన్న లేకుండా ఏంటి నువ్వు అంటావే తనని, నీకంటే పెద్దదే కదా తను, మీరు అనలేవా అని కసురుతాడు వేద్. పర్వాలేదులే ఏదో ఫ్రెండ్లీగా పిలిచి ఉంటుంది అంటుంది లిల్లీ. ఫ్రెండ్ ఏంటి ఫ్రెండ్ చెప్పేవాళ్ళు లేక మనుపై కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు. తనకి నేను రెస్పెక్ట్ ఇవ్వాలా, మీరు అని మాట్లాడాలా అని తలుచుకోగానే మను కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కాలేజ్కి లేట్ అవుతోంది, తొందరగా టిఫిన్ చేయి అంటూ బలవంతంగా రెండో ముద్ద నోటి దగ్గరికి తీసుకొని వస్తాడు వేద్. ఊహు నాకు వద్దు వేదు అని అంటూ వెనక్కి నెట్టేస్తుంది. సగం కూడా తినలేదు, అప్పుడే వద్దా, ఇప్పుడు తినకపోతే మళ్ళీ మధ్యాహ్నం వరకు ఏమీ ఉండదు అని నోటి దగ్గరికి తీసుకొస్తాడు. వాంతింగ్ అయ్యేలా ఉంది, నాకు వద్దు అంటుంది మను. తిన్నాక టాబ్లెట్స్ వేసుకోవచ్చులే, ఇంకొద్దిగా తిను అని బ్రతిమలాడతాడు. కానీ అంతలోనే వేద్ మీద బలుక్కున వాంతింగ్ చేసుకుంటుంది మను. అసలు తను రియాక్ట్ అయ్యేలోపే మొత్తం వేద్ ఒంటి నిండా చేసేసరికి నీళ్లు నిండిన కళ్ళతో సారీ వేదు అని అంటుంది. సర్లే ఇప్పుడు ఏమైంది అని మను ఫేస్ క్లీన్ చేసి ఫ్లోర్ మాప్ కూడా పెడతాడు. నేను డ్రెస్ మార్చుకొని వచ్చి నిన్ను కాలేజ్ దగ్గర దిగబెడతానని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వేద్ వెళ్తాడు. వేద్ చేసిన పని మనుకి చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఏదో తల్ తప్పు చేసిన దానిలా పిచ్చూపులు చూస్తూ ఉన్న తనకి కళ్ళు తుడుచుకుంటున్న లిల్లీ మను కంట పడుతుంది. కథ ఇంకా ఉంది. మరి మను మీద ఒకసారి కోపం చూపిస్తాడు, ఇంకోసారి ప్రేమ చూపిస్తాడు వేద్. అసలు వేద్ మనసులో ఏముంది ఏమీ అర్థం కావట్లేదు కదా వేద్ క్యారెక్టర్. మరి మను తనను ప్రేమిస్తుందని వేద్కి తెలుసు కదా, మరి మను ఇప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో కూడా వేద్ తెలుసుకుంటాడా? అసలు లిల్లీ అంటూ వచ్చిన అమ్మాయి ఎవరు? నిజంగా లిల్లీయేనా లేకపోతే వేరే ఇంకెవరైనానా? మరి లిల్లీ చనిపోయిందన్న విషయం మనుకి వేద్కి చెప్ చెప్తే ఆ తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే హై బటన్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much for watching.